Hi hello, welcome back to my channel. ఈరోజు మేము వన సమారాధనకు khammamలో ఉన్నటువంటి మానకొండ జ్యోతి రవికిషోర్ల గాల ఫామ్ హౌస్కి అయితే రావడం జరిగింది. ఇది మొత్తం కూడా పామాయిల్ తోట అండి. చాలా అందంగా మరియు ఆహ్లాదంగా ఉంది. ఇక్కడ సెల్ఫీ పాయింట్ ఏర్పాటు చేశారు. మేమందరం కూడా సెల్ఫీ పాయింట్లో ఫొటోస్ దిగేసి ఇలా అందరం కలిసి మాట్లాడుకోవటం జరుగుతుందండి. చాలా ఎంజాయ్గా ఉంది. ఈ ప్లేస్ అంతా కూడా చాలా పీస్ఫుల్గా చాలా బాగుందండి. అలానే మా గ్రూప్లో అడ్మిన్ గారు అయినటువంటి శ్రీనివాస్ గారు మొక్కల యొక్క ప్రాముఖ్యతను గురించి వివరించి చెప్తున్నారండి. మీరు కూడా వినండి. ఈ మొక్కల ద్వారా మనం మన పోస్టుల ద్వారా పరిచయాలు పెంచుకోవాలి కానీ మన పేర్లను బట్టి కాదని చాలా వివరంగా చెప్పారు.
సో ఈరోజు ఎంతమంది, ఈరోజు చాలా షెడ్యూల్స్ బిజీ ఉన్నాయండి. మన వనభోజనాలు కావచ్చు, మనకి వేరే ప్రోగ్రామ్స్ కావచ్చు, చాలా ఉన్నాయి. బట్ అంత బిజీ షెడ్యూల్లో కూడా విత్ షార్ట్ నోటీస్ ఇంతమంది వచ్చారు. సో ప్రతి ఒక్కరికి కూడా thanks అండి, ఇంత దూరం వెతుక్కుంటూ వచ్చినందుకు. ఇదే మన సిటీజీ బలం అన్నమాట. అయితే ప్రతి సంవత్సరం కూడా మనం చాలా గ్రాండ్గా చేసుకుంటున్నాము. సో ఎట్లయినా సరే ఈసారి కూడా చేసుకొని తీరాలి అనుకున్నందుకు జ్యోతి గారు ఫస్ట్ స్టార్ట్ చేశారు. సో మీరందరూ కూడా మరొక్కసారి జ్యోతి గారి ఫామ్ హౌస్ ఉందండి, అండ్ garden కూడా చాలా బాగా సెట్ చేశారు, ఒక్కసారి చూడొచ్చు. ఎందుకంటే ఒక రోల్ మోడల్ లాగా ఉంటుంది, ఒక యజ్ఞం లాగా చేసుకుంటూ వస్తున్నారు. సో ఈరోజు ఒక వనభోజనాలు అంటే ఒక థీమ్ ఎలా ఉండాలో మనం ఇక్కడ చూసి నేర్చుకోవచ్చు అనమాట. సో అసలు మనందరూ ఇక్కడ గ్యాదర్ అయ్యాము ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఎక్కడి నుంచో ఉంటాం. మన క్యాస్ట్ ఏంటి, మన సోషల్ స్టేటస్ ఏంటి, ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి, ఇవేమీ కూడా ఇక్కడ ఒక ఫ్యామిలీలో కొన్ని రకాలు ఇవి ఉంటాయి. బట్ మరి ఇది వచ్చేసి మన సిటీజీ ఫ్యామిలీ అనమాట. సో మనందరూ ఇక్కడ ఒక చోట గ్యాదర్ అయ్యాము అంటే దీనికోసం అసలు ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసింది ఎవరు, ఫస్ట్ మనం వాళ్ళ గురించి చెప్పుకోవాలి, దాని తర్వాతే మనం అన్నమాట. సో మనకు శ్రీనివాస్ హర్కారా గారు మనకు సుప్రీంకోర్టు లాయర్, ఆయన అంత బిజీ షెడ్యూల్లో కూడా మన యాక్చువల్లీ కరోనా తర్వాత మనం చాలా నేర్చుకున్నాం, మనకి చాలా టైం దొరికింది. అసలు హెల్త్ ఏంటి, హెల్త్ కాన్షియస్ ఏంటి, మనం ఏం చేస్తున్నాం, ఎలా ఉంటే బాగుంటుంది. సో మనం పల్లెటూర్లలో కన్నా మన సిటీస్లోనే ఎక్కువ అవేర్నెస్ వచ్చింది. సో ఆ అవేర్నెస్లోంచి మనం తినేవి మన ఇంట్లోనే ఎందుకు పండించుకోకూడదు, ఎందుకంటే మనకు వ్యవసాయం చేసేంత పెద్ద పెద్ద వ్యవసాయ క్షేత్రాలు అందరికీ ఉండలేకపోవచ్చు, కానీ మన మిద్దే మనకు ఒక వ్యవసాయ క్షేత్రంగా మార్చుకొని మనం ఏం తింటామో కనీసం వారంలో ఒక 3 రోజులైనా మనం పండించుకుంది మనమే తినాలి అనే ఒక కాన్సెప్ట్ తోటి ఒక పూర్తి వాలంటరీగా. ఎందుకంటే ఈ రోజుల్లో సమాజం ఎలా అయిపోయిందంటే ఏదన్నా ఎవరికైనా ఒక టైం ఇస్తే మనకేం వస్తుంది, ఎవరికైనా మనకి ఎదిరిస్తే మనకేం కావాలి అనే కాన్సెప్ట్తోనే ముందుకెళ్ళిపోతున్నాం. బట్ ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ తోటి అందరూ బాగుండాలి, మన నెక్స్ట్ జనరేషన్ బాగుండాలి అన్న ఉద్దేశంతో శ్రీనివాస్ సర్కార్ 2019లో మన సిటీజీని స్టార్ట్ చేయడం జరిగిందనమాట. సో ఒక స్ట్రాబెర్రీ ప్లాంట్స్ అనే డిస్ట్రిబ్యూషన్తో స్టార్ట్ అయింది. ఆ తర్వాత మనకు సరోజ గారు అనేది కో ఫౌండర్గా ఎంటర్ అయ్యారు. ఆవిడ వచ్చిన తర్వాత ఒక హైదరాబాద్కి ఇది ఎందుకు పరిమితం అవ్వాలి, మన తెలుగు రాష్ట్రాలు రెండిట్లో కూడా చాలా మంది ఉన్నాము అండ్ అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఒక ఉద్దేశంతో మనకి ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, almost Delhi and Bengaluru, Chennai and మనకు కేరళ, వీటన్నిటి చోట్ల కూడా ఆల్మోస్ట్ 75+ గ్రూప్స్ ఉన్నాయండి మన సిటీజీ గ్రూప్స్. అన్నీ కూడా వాలంటరీగా ఒక ఎన్జిఓ లాగా రన్ అవుతుంది. ఇక్కడ అందరం కూడా ఒకటే, అందరం సమానమే, ఒక సిటీజీ ఫ్యామిలీ అన్నమాట. ఎందుకంటే మన సిటీజీ గ్రూప్స్లో ఇదివరకు ఒకసారి ప్రశాంతి గారు చెప్పారు, బయట మన ఫ్యామిలీస్లో అన్నిట్లో మన ఫొటోస్ తోటి మన కుటుంబ పరిచయాలతోటి మన పరిచయం అవుతుంటాం. బట్ సిటీజీలో మాత్రమే మనకి మొక్కలు మన పోస్టులే మన పరిచయం చేస్తూ ఉంటాయి. సో అలా ఇదంతా ఒక ఫ్యామిలీ, ఒక కుటుంబం లాగా అన్నమాట. సో అయితే ఇక్కడ ఎలా అంటే ఇప్పుడు మనం పండించుకుంటున్నాము, మన ఇంట్లో మన ఇల్లు బాగుంది, మన వాతావరణం బాగుంది, మన మిద్దె వరకే మన మొక్కలే బాగా పెరిగిపోతే సరిపోద్దా? అలా కాదు కదా. బయట ఎన్విరాన్మెంట్ బాగుండాలి. ఎన్విరాన్మెంట్ వాతావరణం బాగుంటేనే మన ఇల్లు, మన మొక్కలు ఇవన్నీ బాగుంటాయి. సో వాతావరణం బాగుండాలి అంటే మనం ఏం చేయాలి అంటే మనం అందరం కూడా మిద్దె తోటదారులమే. సో అక్కడికే పరిమితం అయిపోవద్దు. మనం మన ఇంటి చుట్టుపక్కల మనకి ఎంత వీలైతే అక్కడ మొక్కలు పెంచడానికి అయితే ప్రయత్నం చేయండి. ఏంటంటే ఈరోజు మనం చూస్తున్నాం, మీరు వచ్చే దారిలో కూడా పెద్ద పెద్ద హైవేలు, పెద్ద కాంక్రీట్ బిల్డింగ్స్ ఇవే కనిపిస్తూ ఉన్నాయి. అవి తప్పదు, కావాల్సిందే. మన టెక్నాలజీ పరంగా మనం డెవలప్ అవుతుంది, అది కావాల్సిందే. సో ఎలా అయిపోతుందంటే రాను రాను ఒక అర్బన్ హీట్ ఐలాండ్ ఎఫెక్ట్ లా క్రియేట్ చేసేసుకుంటున్నాం మనం. బట్ మనం క్రియేట్ చేసుకోవాల్సింది వచ్చేసి మనకు ఒక బయోడైవర్సిటీ సిస్టమ్ అన్న క్రియేట్ చేసుకోవాలి. అయితే బయోడైవర్సిటీ సిస్టమ్ అంటే ఏంటి అంటే చూసుకుంటే ఆల్ లివింగ్ ఆర్గానిజమ్స్, అంటే మనం మాత్రమే కాదు, మనతో పాటుగా కొన్ని రకాల జంతువులు కానీ, ఇవి మొక్కలు కానీ, అండ్ క్రిమికీటకాలు కానీ, సీతాకోకచిలుకలు కానీ, పక్షులు కానీ, ఇవన్నీ కూడా ఆల్ లివింగ్ ఆర్గానిజమ్సే అంటారు. ఇవన్నీ ఫామ్ అయ్యి ఒక చోట హెల్దీగా పెరగడాన్ని మనకు బయోడైవర్సిటీ సిస్టమ్ అంటాం. సో అది మనం క్రియేట్ చేసుకోవాలి. ఈరోజు హై రైజ్ బిల్డింగ్స్ అన్నీ చాలా ఎక్కువైపోతున్నాయండి. సో పగలంతా కూడా మొక్కలు కనిపించాలి, ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మనకు హైవేస్లో అండ్ రోడ్డు డివైడర్స్లో కూడా కొన్ని రకాల మొక్కలు వేస్తున్నారు. అవి గ్రీనరీగా ఉంటాయేమో కానీ ఏ పక్షి ఆ మొక్క మీద వాలదు, ఏ పక్షి అక్కడ గూడు కట్టుకోదు. సో అలాంటి మొక్కలు కూడా మనకు వద్దు. అండ్ అవి ఎంతవరకు ఆక్సిజన్ రిలీజ్ చేస్తాయి కూడా మనకు తెలియదు. సో మనం మన దేశీ హెయిర్లూమ్ వెరైటీ కొన్ని మొక్కలు ఉన్నాయి, అవి ఖచ్చితంగా మర్చిపోకుండా మనం పెంచాలి. అలా పెంచినప్పుడే మనకి ఏమవుద్దంటే కొన్ని రకాల పక్షులు, పిచ్చుకలు మనం అసలు ఈ మధ్య చూడట్లా, అవన్నీ కూడా వచ్చి అవి రైజ్ అయ్యి మనతో పాటు కలిసి జీవించాలి. సో ఎప్పుడైతే మనకు ఒక బయోడైవర్సిటీ సిస్టమ్ అనేది క్రియేట్ చేసామో ఒక న్యాచురల్ ఎకో సిస్టమ్ దానంతట అదే ఫామ్ అయిపోతుంది. సో న్యాచురల్ ఎకో సిస్టమ్ అంటే ఏంటి, ఎలా ఫామ్ అయిపోతుంది అని అంటే మనకి మన దేశీ హెయిర్లూమ్ వెరైటీస్ మొక్కలు పెంచి అవి మంచి మంచి పక్షులు వచ్చి సకాలంలో వర్షాలు పడి ఎన్విరాన్మెంట్ అంతా కూడా ఒక క్లీన్ గ్రీన్గా ఒక ఆక్సిజన్ రిలీజ్ చేస్తూ ఉన్నప్పుడు ఏమవుద్దంటే వర్షాలు సకాలంలో పడతాయి. వర్షాలు సకాలంలో పడి బాగున్నప్పుడు మనకు భూగర్భ జలాలు కూడా పెరుగుతాయి అన్నమాట. ఎందుకంటే ఎర్త్వార్మ్స్, అసలు మనం వ్యవసాయం చేస్తాం అనుకుంటాం కానీ అసలు వ్యవసాయం చేసేది ఎర్త్వార్మ్స్ అనమాట. సో అవి భూమి లోపల 20 అడుగుల వరకు కూడా లోపలికి వెళ్ళి పైకి వస్తూ ఉంటాయి. సో మనకు వర్షాలు సకాలంలో పడినప్పుడు ఆ గ్రౌండ్ వాటర్ లెవెల్ అనేది పెరుగుతుంది. దాంట్లో మనకి ఏంటంటే మొక్కలన్నీ హెల్దీగా ఉంటాయి. మన ఎన్విరాన్మెంట్ అనేది పొల్యూషన్ ఫ్రీగా చేసుకోవాలి. సో వీలైనంతగా మొక్కలు పెంచడానికి అయితే ప్రయత్నించండి. సో ఎందుకంటే మన ఇంట్లో మొక్కలు పెంచుతున్నాం దాని వరకు ఓకే. అండ్ నెక్స్ట్ జనరేషన్ అండి, మనం ఎలా అంటే కోట్లు కోట్లు సంపాదించేసి మన నెక్స్ట్ జనరేషన్ పిల్లలకి ఇవ్వాల్సిన పని లేదు, ఇవ్వద్దు అని చెప్పను. కానీ మనం మన జనరేషన్ నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వాల్సిన మంచి ఆరోగ్యం, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి అంటే మంచి వాతావరణాన్ని ఇవ్వాలి. మంచి వాతావరణం ఇవ్వాలి అంటే మనం ఇంట్లో ఇప్పుడు ఒక ఇల్లు కడుతున్నాం అంటే మనకి దాదాపు చాలా వరకు మన ప్రకృతిని నష్టం చేసేస్తున్నాం. సో దాన్ని కొంచెమైనా మనం రీప్లేస్ చేసుకోవాలంటే కొన్ని రకాల మొక్కలైనా మనం పెంచగలగాలి. దానివల్ల పిల్లల్ని కూడా ఇందులో ఖచ్చితంగా భాగం చేయాలి. చేసినప్పుడే ఏమవుతుందంటే ఇంట్లో ఒక మొక్క పెట్టేసి పిల్లలకి ఆ బాధ్యత ఆ మొక్కకి ఇచ్చేసేయండి, ఆ మొక్క బాధ్యత వాళ్ళకి ఇచ్చేయండి. అండ్ కూరగాయలు ఎలా పండుతున్నాయి, వాటికి ఏమి ఇవ్వాలి, మన ఇంట్లో మెయిన్ కిచెన్ కంపోస్ట్ అనమాట. ఏంటంటే కిచెన్లో వచ్చే ప్రతిదీ కూడా బయట డంపింగ్ యార్డ్ పడేయకుండా అసలు కంపోస్ట్ ఎలా చేసుకోవచ్చు, మన ఇంట్లో మన వంటింట్లో మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేవి ఐటమ్స్ మాత్రమే కాదు, మొక్కలకు అవసరమైన అన్నీ కూడా మన కిచెన్లోనే ఉంటాయి. అవన్నీ పిల్లలకి నేర్పించండి. దానివల్ల ఏమవుతుందంటే పిల్లలు తొందరగా కాపీ చేస్తారు అండ్ పక్క పిల్లలు త్వరగా చెప్పడం అనేది ఉంటుంది.
చూసారు కదండి ఈ వీడియోని. మరి ఒక పూర్తి వీడియోని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుందండి. అందులో మేము చేసినటువంటి ఎంజాయ్మెంట్ అంతా కూడాను చూపించడం జరుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.